Welcome to Nellore vlogs. ఈరోజు నేను మీషోలో ఒక టూ హండ్రెడ్ రూపీస్ శారీ ఒకటి పర్చేజ్ చేశానండి. చాలా బాగొచ్చింది, క్వాలిటీ అయితే సూపర్గా ఉంది. నేను ఇది మీకు షేర్ చేస్తే కొంచెం యూస్ఫుల్ అవుతుంది, చాలామంది కొనుక్కుంటారని ప్యాకెట్ ఓపెన్ చేస్తా వీడియో చేస్తున్నాను. నా వీడియో కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నాకైతే ఇది క్వాలిటీ అయితే చాలా బాగా వచ్చింది. మరియు ఇది శారీగా ఒకటి ఉంచేసుకొని ఇంకోటి వచ్చేసి లాంగ్ ఫ్రాక్ కుట్టించుకునేదానికి ఇంకోటి కూడా ఆర్డర్ పెడదామని నేను ఒకసారి నిర్ణయించుకున్నానండి. కానీ చాలా బాగా వచ్చింది శారీ. ఎలా అంటే మనకి పిక్లో ఏ విధంగా అయితే చూపించాడో యాజ్ it is మనకి అలాగే ఆర్డర్లో కూడా వచ్చిందండి. అందుకని చెప్పేసి మా ఫ్రెండు ఒక అమ్మాయి పెట్టుకొని ఉంటే చూసి నేను పెట్టుకున్నాను. చాలా బాగుంది. లాంగ్ ఫ్రాక్ కూడా కుట్టించుకునేదానికి ఇంకొక శారీని నేను పెట్టుకుంటున్నాను. నేను ఈ క్రీమ్ కలర్లో తీసుకున్నాను శారీ. ఇదే లైట్ రెడ్, రెడ్ మీద ఈ బొమ్మలు, ఈ చెట్లు అలాంటివి ఉన్నాయి. కానీ నాకు క్రీమ్ మీద ఈ కాంబినేషన్స్ బాగా నచ్చాయండి. ఎందుకంటే చాలా ఉన్నాయి కదా బొమ్మలు, అంటే ఎల్లో కలరు, రెడ్, గ్రీను. దీనికి రెడ్ కలరు బ్లౌజ్ ఇచ్చాడు, చాలా హైట్గా ఉంది. ఆ క్రీమ్కి ఆ రెడ్ కలర్ జాకెట్కి సూపర్గా కాంబినేషన్ అండి. మనం ప్లెయిన్ జాకెట్గా కూడా కుట్టించేసేసుకుంటే దాన్ని ఏదైనా బ్లౌజుల మీద, ఏదైనా శారీస్ మీదకి రెడ్ కలరు శారీస్ లేదా క్రీమ్ కలర్ శారీస్ మీదకి బాగా సెట్ అవుతుంది. అయితే బార్డర్ పెట్టించుకోకూడదు, ప్లెయిన్గా కుట్టించుకోవాలి. నేనైతే ఆ బ్లౌజు కుట్టించుకోవటం లేదు, నా దగ్గర రెడ్ కలర్ బ్లౌజులు చాలా ఉన్నాయి. చాలా బాగుందండి క్వాలిటీ అయితే. మీషో మీషోలో కొంచెం రీజనబుల్ ప్రైస్కి, అంటే రెండు వందల పంతొమ్మిది రూపాయలు ఏమో పడింది. ఆర్డర్ కూడా తొందరగా వచ్చేసిందండి. క్వాలిటీ కూడా బాగుంది. ఎక్కువ లెంగ్త్ అంటే మీటర్స్ కూడా బాగా మంచి పన్నా ఇచ్చాడు. క్వాలిటీ అయితే సూపర్గా ఉంది. ట్రాన్స్పరెంట్ అలా లేకుండా సాఫ్ట్గా, మంచి ఫోల్డింగు, అంటే గట్టిగా రఫ్గా లేకుండా మంచి స్మూత్గా కలర్ కాంబినేషను సూపర్గా ఉందండి. అయితే మీరు ఒకసారి మీకు ఏమైనా యూస్ఫుల్ అవుతుందని చెప్పేసి, మనం ఇప్పుడు బజార్కి వెళ్ళి వెళ్ళాలన్నా కానీ ఆటో ఛార్జెస్ కూడా మనకి ఫార్టీ సిక్స్టీ రూపీస్ అయిపోతాయి. ఇంట్లోనే మనం ఇలా చిన్న చిన్నవి షాపింగ్ చేసుకోవడంలో తప్పేం లేదు. కానీ మీరు తీసుకునేటప్పుడు రియల్ పిక్స్, రేటింగు అంతా చూసుకొని తీసుకుంటే మంచిది. లేదు అని అంటే మళ్ళీ అవి క్యాన్సిల్, ఆర్డర్ క్యాన్సిల్ చేసి మళ్ళీ మనం రీఫండ్ చేసుకోవడం అంతా కూడా చాలా తతంగం అవుతుంది. నాకైతే ఇది జెన్యున్గా వచ్చిందండి. వాళ్ళు ఏ విధంగా అయితే చూడండి, నేను చాలా దగ్గరలో చూపిస్తున్నాను. ఈ క్రీమ్ కలర్కి కాంబినేషన్స్ చాలా బాగా అబ్బాయి అండి. రెడ్ కలర్ బ్లౌజ్ హైలైట్ అయింది. మీకు ఎవరికైనా నచ్చితే ఆర్డర్ పెట్టుకుంటారని నేను ఇది పోస్ట్ చేస్తున్నాను. Thank you అండి.